మందు అన్నట్లుగా ఆరోగ్యశ్రీ జపం చేస్తోంది. ప్రభుత్వాసుపత్రులను కాలరాసి ప్రైవేటు ఆసుపత్రులకు కోట్లు దోచిపెడుతోంది. ఈ పథకానికి ఏటా వెయ్యి కోట్లకు పైగా ఖర్చు పెడుతూ సర్కారీ దవాఖానాలకు మొండిచేయి చూపుతోంది. ఆరోగ్యశ్రీ వంటి పథకాలకు ప్రత్యామ్నాయాలు లేవా అంటే ఉన్నాయి. ప్రాణాంతక, ఖరీదైన దీర్ఘకాల వ్యాధులకు ఉచిత చికిత్స అందించే ఓ జాతీయ పథకం అందుబాటులో ఉన్నా దానికి సరైన ప్రాచుర్యం కల్పించడంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా విఫలమవుతోంది. ఆ పథకమే రాష్ట్రీయ ఆరోగ్య నిధి. దీని ద్వారా ఎన్నో మొండి వ్యాధులకు ఉచితంగా చికిత్స పొందే అవకాశం ఉంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు అసలు వైద్య ఖర్చులతో సంబంధం లేకుండా ప్రయోజనం పొందవచ్చు. కేంద్రం పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ రాష్ట్రీయ ఆరోగ్య నిధిని ప్రారంభించింది. దేశంలోని కొన్ని ప్రధాన ఆసుపత్రులకు ఈ పథకం కింద నిధులు జమ చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఈ పథకం గురించి రాష్ట్ర ప్రభుత్వం తగినంత ప్రచారం కల్పించకపోవడం గమనార్హం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు, మౌలిక సదుపాయాలు మెరుగుపరచడానికి రూపొందించిన జన ఔషధి పథకం ఆదిలోనే చతికిల పడింది. పేదలకు ఉచితంగా మందులు సరఫరా చేస్తామన్న మాటలు కార్యరూపం దాల్చలేదు. ప్రాణధార ఔషధాలను పేదలకు అందుబాటులోకి తెచ్చేందుకు దేశవ్యాప్తంగా నూట ఇరవై ఐదు జిల్లాల్లో విక్రయ కేంద్రాలు నెలకొల్పుతామన్న వాగ్దానానికి ఆరేళ్లు దాటినా ఇంకా సాకారం కాలేదు. ప్రభుత్వాసుపత్రుల్లో తక్కువ ధరలకు అందించే జనరిక్ మందులు అందుబాటులోకి రాలేదు.
బంగ్లాదేశ్ లాంటి దేశాల్లో ఆరోగ్యం కోసం చాలా పెద్ద ఎత్తున వాళ్ళు ఆరోగ్యం కోసం కేటాయిస్తున్నారు, మందుల కోసం, ఆరోగ్యం కోసం. కానీ మన రాష్ట్రంలో మందుల కోసం ఎంత కేటాయిస్తున్నారు? ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం అని చెప్తున్న ప్రభుత్వం మందుల కోసం చేస్తున్న కేటాయింపు నూట యాభై కోట్లు కూడా మించడం లేదు.
సర్కార్ ఆసుపత్రులపై జనంలో ఒక అపనమ్మకం ఏర్పడింది. సరైన వైద్యం అందదు, ఆపత్కాలంలో ఆదుకోవనే ముద్ర బలంగా పడిపోయింది. అయినా కూడా రాష్ట్రంలోని అరవై మూడు శాతం మంది అభాగ్యులకు ప్రభుత్వాసుపత్రులే దిక్కవుతున్నాయి. ఏటా ఆరోగ్యశ్రీకి ఖర్చు పెట్టే మొత్తాన్ని ప్రభుత్వాసుపత్రులకు కేటాయిస్తే అన్నింటా శాశ్వత సదుపాయాలు, భవనాలు ఏర్పడతాయి. సిబ్బందికి ప్రోత్సాహకాలు ఇస్తే వారు ఇక్కడే ఉండిపోతారు. మానవ వనరుల అభివృద్ధికి ప్రభుత్వ ఆరోగ్య సేవలే ప్రధానమనే సత్యాన్ని ప్రభుత్వం ఇకనైనా గుర్తించాలి.